Hi hello everyone, welcome to my channel JoHarDaksh. అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి మనం అత్యంత పవిత్రమైన కార్తీక పురాణాన్ని ప్రారంభించుకుందాం. శివకేశవుల అనుగ్రహాన్ని ఒకేసారి పొందే అద్భుతమైన మాసం ఈ కార్తీక మాసం. మొదటి రోజు కథలో ఈ వ్రతం ఎందుకు ఆచరించాలి, ఆచరించకపోతే ఏం జరుగుతుంది అనే వివరాలు తెలుసుకుందాం. సూత మహర్షి కార్తీక వ్రతం యొక్క ముఖ్య నియమాలను వివరించారు. నదీ స్నానం. ఉదయాన్నే సూర్యోదయానికి ముందు నదిలో లేదా శుభ్రమైన నీటిలో స్నానం చేయాలి. దీపారాధన. విష్ణు శివాలయాలలో లేదా తులసి కోట దగ్గర దీపం పెట్టడం. ఉపవాసం లేదా నక్త భోజనం. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం తులసి కోట దీపం తర్వాత భోజనం చేయడం. ఈ నియమాలను పాటించకపోతే గత జన్మ పుణ్యం కూడా నశిస్తుంది. ఈ నియమాలు పాటించకపోతే ఏం జరుగుతుందో చెప్పడానికి నేను మీకు దమనుడు అనే ఒక వ్యాపారి కథ చెబుతాను. దమనుడు చాలా ధనవంతుడు, కానీ అతనికి భక్తి, ధర్మం అంటే చిన్న చూపు. కార్తీక మాసం గొప్పదనాన్ని చెప్పడానికి వచ్చిన భక్తులను కూడా దమనుడు హేళన చేశాడు. కనీసం ఒక్కరోజు కూడా దీపం పెట్టలేదు, నదీ స్నానం చేయలేదు. అతడికి ధనంపై ఉన్న గర్వం తప్ప భగవంతుడి పట్ల భక్తి అస్సలు లేదు. కార్తీక మాసంలో పుణ్యం ఆచరించకపోవడం, పైగా ఆచరించే వారిని నిందించడం వల్ల దమనుడు తన తదుపరి జన్మలో నది ఒడ్డున ఉండే ఒక కప్పగా జన్మించాడు. ఆ కప్పకు జ్ఞానం ఉన్నప్పటికీ దాని నోటి నుండి మాట్లాడడానికి శక్తి లేదు. కర్మఫలాన్ని అనుభవిస్తూ ఆ కప్ప మాట్లాడలేక కేవలం అటూ ఇటూ తిరుగుతూ బాధపడుతూ ఉండేది. చూశారా, కార్తీక మాసం నియమాలు పాటించకపోతే మనిషి జన్మ కూడా దక్కదని ఈ కథ చెబుతోంది. మొదటి రోజు మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం ఇదే. కనీసం ఒక్క దీపమైనా వెలిగించి కార్తీక పుణ్యాన్ని పొందాలి. రేపటి కథలో ఈ కప్పకు మళ్ళీ మనిషి జన్మ ఎలా దొరికిందో, ఒక చిన్న పూజ ఎలా మోక్షాన్ని ఇచ్చిందో తెలుసుకుందాం. మర్చిపోకుండా రేపటి కథను చూడండి.